Hello everyone, today's our class is వ్యుత్పత్త్యర్థాలు. First one ఖగం ఆకాశంలో తిరిగేది పోవునది పక్షి. అండ్ భుజం భూమి యందు పుట్టునది వృక్షం. ఋతువు గతించునది 2 నెలలు అని. వైనతేయుడు వినత కొడుకు గరుత్మంతుడు. కాంద్రవేయులు కంద్రువ కొడుకులు పాములు. ఇల్లాలు ఇంటి అందలి స్త్రీ గృహిణి. యమున యమునితో కూడి పుట్టినది యమునా నది. పురుహూతుడు యజ్ఞాలందు మిక్కిలి పిలువబడువాడు ఇంద్రుడు. శరధి నీరు దీనియందు ధరింపబడును సముద్రం. వారిజం నీటియందు పుట్టునది పద్మం. కుచేలుడు చిరిగిన వస్త్రం కలవాడు సుధాయుడు. అక్షి దూరంగా వ్యాపించినది కన్ను. పవనాశనం గాలి ఆహారంగా గలది పాము. కురి కాలక్రమం చేత స్వల్పమై పోవునది సెలయేలు. గిరి కాలం చేత చెరపబడినది కొండ. క్ష్మ భారాన్ని ఓర్పునది భూమి. శ్రీ జనులచే ఆశ్రయింపబడునది సంపద. ఉపాధ్యాయుడు సమీపమందు పొంది ఇతని వలన అధ్యయనం చేయుదురు గురువు. తురంగం వేగిరంగా పోవునది గుర్రం. పుండరీకం మాంసాన్ని హరించునది పెద్ద పులి. వేదాలు దీని చేత ధర్మధర్మాలను ఎరుగుదురు శృతి. తథాగతుడు మంచి జ్ఞానం గలవాడు బుద్ధిదేవుడు. పటం ఉడత చేత స్వస్థానాన్ని చుట్టుకుని ఉండునది మర్రి చెట్టు. మాతృశ్వః తల్లి తొడ పట్టినది పినతల్లి. అపర్ణ ఆకులను సైతం తినక తపస్సు చేసినది పార్వతి. అలివేణి తుమ్మెద వలె నల్లని రంగు గలది స్త్రీ. జాయ ఈమెయందు భర్త పుత్రరూపం జనించును భార్య. పద్మి దేహమును బొట్టుగలది ఏనుగు. పన్నగం పాదాలచే పోనిది పాము. పారాహరం అపారమైన తీరం కలది సముద్రం. ప్లూతం దూరదేశానికైనా సమానమైన వేగంతో పరిగెత్తుడు అశ్వగమన విశేషం. బ్రధ్నుడు తన తేజస్సుతో ఇతర తేజస్సులను వధించువాడు సూర్యుడు. భవ్య పూజించువారిని వాంఛితాలనిచ్చునది పార్వతి. మందాకిని మందంగా వక్రగమనంగా ప్రవహించునది స్వర్ణగంగ. మందజం కవ్వం నుండి పుట్టునది వెన్న. మహాగ్రీవి పొడవైన కంఠం గలది ఒంటె. మృగలక్ష్మణుడు జింక చిహ్నముగా గలది చంద్రుడు.
మహాగ్రీవి పొడవైన కంఠం కలది ఒంటె. మృగలక్ష్మణుడు జింక చిహ్నముగా గలవాడు చంద్రుడు. రత్నగర్భ రత్నాలను గర్భం నందు గలది భూమి.
రెల్లుచూలి తెల్లగడ్డ యందు బుట్టిన బిడ్డడు కుమారస్వామి. లాంగలం దున్నునప్పుడు భూమిలో జొచ్చునది నాగలి. వాలీముఖం ముడతలతో కూడిన ముఖం కలది కోతి. వాగ్మి చతురంగా మాట్లాడునది వాడు చిలుక బృహస్పతి. ససాదనం కుందేటిని తినునది డేగ. శోణితం సోన ఎరుపు రంగు గలది రక్తం. సామజం సామవేదాల వలన పుట్టినది ఏనుగు. శిరపాణి నాగలి చేతిలో గలవాడు బలరాముడు. చాంద్రకం వెన్నెల వలె తెల్లగా ప్రకాశించునది సొంటి. హంసుడు తపస్సును వాహనంగా చేయువాడు సూర్యుడు. స్కంధం శిరాన్ని దాల్చునది మూపు. సూర్యకాంతం సూర్యుని అనుసరించి తిరిగెడు చెట్టు ప్రొద్దుతిరుగుడు. హ్లాదిని అవ్యక్తమైన శబ్దం కలది నది వజ్రాయుధం. నృపాలుడు నరులకు ప్రభువు రాజు. మూర్ఛుడు మృతి నొందువాడు మానవుడు. భాస్కరుడు కాంతి కలుగజేయువాడు సూర్యుడు. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు. అబ్జము నీటియందు పుట్టినది పద్మం. పుత్రుడు పున్నామ నరకం నుండి రక్షించేవాడు కుమారుడు. సంజీవని మరణించిన వారిని బ్రతికించే ముందు వాడేది. క్షమాజం భూమియందు పుట్టినది చెట్టు. జలజం నీటియందు పుట్టినది పద్మం. గోపాలుడు గోవులను పాలించేవాడు కృష్ణుడు. కృష్ణుడు భక్తుల హృదయాలను ఆకర్షించేవాడు కృష్ణుడు కృష్ణ వర్ణం కలవాడు. అచ్యుతుడు తన పదవి నుండి భ్రంశం నొందినవాడు విష్ణువు. సరసిజనాభుడు సరసిజం నాభియందు కలవాడు విష్ణువు. సరసిజం సరస్సునందు పుట్టినది పద్మం. పంకజనాభుడు పంకజ నాభియందు కలవాడు విష్ణుడు. పంకజం బురదయందు పుట్టినది తామర. క్షత్రియుడు క్షత్రి నుండి కాపాడేవాడు రాజు. మిత్రుడు అన్ని ప్రాణులయందు స్నేహంతో కూడినవాడు సూర్యుడు స్నేహితుడు. పార్వతి పర్వతరాజు కుమార్తె శివుని భార్య. పయోనిధి జలాలు దీనియందు మిక్కిలి ధరింపబడును సముద్రం. అక్షరం నాశనం పొందునది వర్ణం పరమాత్మ. పక్షి పక్షాలు అంటే రెక్కలు కలది పిట్ట. కౌశికుడు కుశికుడును రాజు మనుయందు విశ్వామిత్రుడు. భూపాలుడు భూమిని పరిపాలించువాడు రాజు. సురలు లెస్సగా ప్రకాశించేవారు దేవతలు. భూసురులు భూమియందు దేవతల వలె ఉండువారు బ్రాహ్మణులు. ఇందుధరుడు చంద్రుని ధరించినవాడు శివుడు. కాళీనందనుడు పార్వతీదేవి కుమారుడు వినాయకుడు.
తరుణేందు శేఖరుడు చంద్రుడితో కిరీటంగా కలవాడు శివుడు. శ్రీకంఠుడు క్షీరసాగర మథనాన పుట్టిన హలాహలాన్ని మ్రింగుట వలన శోభకంఠన కలవాడు శివుడు. కౌశ్యపుడు కశ్యప బ్రాహ్మణ కుమారుడు కణ్వమహర్షి. రత్నాకరం రత్నాలకు నిలయం సముద్రం. కుశం భూమియందు పుట్టినది చెట్టు. చక్రధరుడు సుదర్శన చక్రాన్ని ధరించినవాడు విష్ణువు. భూరుహం భూమియందు మెలచునది చెట్టు. శౌరి శూరుని మనుమడు విష్ణువు. జలరుహం నీటియందు మెలచునది పద్మం. జలారుహనాభుడు పద్మనాభియందు కలవాడు విష్ణువు. బలభేది బలాసురుని సంహరించినవాడు ఇంద్రుడు. హరి భక్తుల హృదయాలను ఆకర్షించువాడు విష్ణువు. హరి చీకటిని హరించువాడు సూర్యుడు చంద్రుడు. దివిజులు స్వర్గంలో పుట్టినవారు దేవతలు. వార్ధి వారి దీనియందు ధరింపబడును సముద్రం. మఘవుడు యజ్ఞములందు పూజింపబడువాడు ఇంద్రుడు. అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు. పులోజము పులోమడత మునివలన పుట్టినది శచీదేవి. వైకుంఠుడు వికుంఠ అనే తల్లియందు పుట్టినవాడు విష్ణువు. కమలగర్భుడు కమలం గర్భం గలవాడు బ్రహ్మ. దామోదరుడు తులసిమాల ఉదరమందు కలవాడు విష్ణువు. సుమనస్కుడు మంచి మనస్సు కలవాడు దేవతలు. అమనస్కులు మనోవ్యాపారం లేనివారు యోగులు. నిర్జరారులు దేవతలకు శత్రువులు రాక్షసులు. అసంతుడు తుదలేనివాడు విష్ణువు ఆదిశేషువు. నీడజము గూటియందు పుట్టునది పక్షి. గురువు అంధకారమనే అజ్ఞానాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు. కాషారం వెరీ వెరీ ఇంపార్టెంట్. గురువు అంధకారమునకు అజ్ఞానాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు. కాసారం నీరు దీనియందు ప్రవేశిస్తుంది కాబట్టి మోసేది సరస్సు. నిస్సంగులు అన్ని బంధాలు వదులుకున్నవారు మనులు. హూతభుక్క హుతం హోమద్రవ్యంను భుజించువాడు అగ్ని. పుత్రుడు పున్నామ నరకమునందు రక్షించువాడు కుమారుడు. హవ్యవాహనుడు హవ్యాన్ని మోసుకుని పోవువాడు అగ్నిహోత్రుడు. జ్వలనుడు మండే స్వభావం కలవాడు అగ్నిదేవుడు. వాయుసారథి వాయువును సారథిగా కలవాడు అగ్ని. దాత సమస్తాన్ని ధరించినవాడు బ్రహ్మ. జీముతం దీనియందు నీరు బంధింపబడును మోహం. పయోధరులు నీటిని ధరించినది మేఘాలు. భూమీశ్వరుడు భూమియందలి దేవత బ్రాహ్మణుడు. కలాపి కలాపం కలది నెమలి. నళిని బాంధవుడు తామర తీగకు చుట్టం సూర్యుడు. పవనాంధసుడు వాయువే ఆహారంగా కలది పాములు. కులంకష ఒడ్డున పారినది నది. హుతాసనుడు హుతం భోజనం కలవాడు అగ్ని.
విహాయసం దీనిలో అన్ని విశేషంగా సంచరిస్తాయి. నీరజభవుడు తామర పువ్వు నుండి పుట్టినవాడు బ్రహ్మ. త్రివిక్రముడు మూడు అడుగులతో మూడు లోకాలను ఆక్రమించినవాడు విష్ణుమూర్తి. అజ్ఞానమే అంధకారమని తొలగించేవాడు గురువు. అంధకారం అంటే చీకటి, అంధకారం చీకటి. భాష భాషించేది. తనుజుడు తన శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. సార్వభౌముడు సమస్త భూమండలాన్ని పాలించేవాడు రాజు. నందనుడు తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇచ్చేవాడు కుమారుడు. బలిపుష్టం బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషింపబడేది. ధ్వాంశం మాంసాన్ని కాంక్షించేది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.